చాలా మంది ఏంటంటే బెయిల్ ఇవ్వాలి, బెయిల్ ఇవ్వాలి, బెయిల్ ఇచ్చి తీరాల్సిందే mithun reddy కానీ రానా రచ్చ చేస్తారు. ఇంకొంతమంది ఏమో ఇలాంటి స్కాములు చేసేవాడికి బెయిల్ ఇచ్చేది అంటే ఇంకొంతమంది రచ్చ చేస్తున్నారు. న్యాయస్థానాల మీద మన గౌరవం ఉంది, అపారమైనటువంటి విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. అయితే ఒకవేళ మనకి గనక అవకాశం వచ్చి మీరే జడ్జి అయితే mithun reddy లాంటి వ్యక్తులకి బెయిల్ ఇస్తారా? mithun reddy ఈ స్కామ్ లో ఇరుక్కున్నారని మీరు నమ్ముతున్నారా? బెయిల్ ఇస్తాను అని కామెంట్ చేయండి ఇచ్చేటట్టయితే, బెయిల్ అస్సలు ఇవ్వను అని కామెంట్ చేయండి ఇవ్వనట్టయితే. అసలు ఏమనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఏమనుకుంటున్నారు అనేది ప్రతి పార్టీ అధినేతకి తెలియాలి. ప్రతి పార్టీ లీడర్ ఈ వీడియో చూస్తారు, కామెంట్లు చూస్తారు. సో కంపల్సరీ కామెంట్ చేయండి. అయితే ఈరోజు మంగళవారం ఉదయం తెల్లవారుజాము నుంచి వస్తున్నటువంటి మనకు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, mithun reddyకి సంబంధించినటువంటి ఈ బెయిల్ పిటిషన్ ఏదైతే డిస్మిస్ అయిందో సుప్రీంకోర్టులో, ఆ బెయిల్ పిటిషన్ వేసింది నిరంజన్ రెడ్డి. నిరంజన్ రెడ్డి అందరికీ తెలుసు, వైసీపీ పార్టీకి ఎంపీ, మెగాస్టార్ చిరంజీవితో ఆయన ఏదో మూవీ కూడా ఆచార్య మూవీ ప్రొడ్యూసర్. మొన్న అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి ఇష్యూ ఏదైతే పుష్ప 2 స్టాంపేడ్ తొక్కిసలాట జరిగిందో, అక్కడ చిన్న పిల్లోడు మదర్ చనిపోయిందో, పాప చనిపోయిందో, ఆ కేసులో అల్లు అర్జున్ అరెస్ట్ చేసినప్పుడు బెయిల్ ఇప్పించి ఈయన బయటికి తీసుకొచ్చాడు. ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సిబిఐ కేసులో కూడా వాదిస్తున్నటువంటి నిరంజన్ రెడ్డి ఈయన. అయితే నిరంజన్ రెడ్డి కేసు విషయానికి, అంటే నిరంజన్ రెడ్డి విషయానికి వచ్చేసరికి ఆయన కంప్లీట్ గా ఇన్వాల్వ్ అవుతూ ఈ కేసు నుంచి ఎట్లాగైనా అల్లు అర్జున్ బయటికి తీసుకురాగలను అనే ఒక ధైర్యంతో, ఒక స్ట్రాంగ్ నమ్మకంతో ఆయన కనబడుతున్నట్టుగా తెలుస్తుంది. mithun Reddy సారీ. సో mithun reddy విషయంలో హైకోర్టులో వాదనలు వినిపిస్తున్నటువంటి టైంలో అనేక పాయింట్లు తీసుకొచ్చారు. ఏదైతే P&R అనే ఒక కంపెనీని పెట్టి mithun reddyని అరెస్ట్ చేసేటువంటి దిశగా సిట్టు ముందుకెళ్ళిందో, ఆ కంపెనీకి అసలు ఈయన ఓనరే కాదు. ఆ కంపెనీకి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఏవైతే 5 to 55 కోట్లు ఉన్నాయో అవి ఏ రకమైనటువంటి అక్రమ సొమ్ము జరగలేదు. ఇక్కడ mithun reddy ప్రజల సొమ్మును తిన్నారు అనడానికి ఒక్క రకమైనటువంటి ప్రూఫ్ కూడా లేదు అని చాలా బలంగా వాదనలు వినిపించారు. కానీ కోర్టు ఏమందంటే, మీరు విచారణకు వెళ్ళండి, మిమ్మల్ని అరెస్ట్ ఏం చేయమని, అరెస్టు చేస్తే మీరు అప్పుడు కంగారు పడాలి, కానీ దానికి అప్పుడే యాంటిసిపేటరీ ఎందుకని కోర్టు అంది high court. So petition dismiss చేసింది. మళ్ళీ దాన్ని అప్పీల్ చేస్తూ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా హైకోర్టు చెప్పిన దానికి అంగీకరించింది. సో ఇప్పుడు అరెస్ట్ అయితే జరిగిపోయింది, సిట్టు విచారణకి వెళ్ళారు, ఆయన చెప్పాల్సింది చెప్పారు, అరెస్ట్ అయితే జరిగిపోయింది. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని ఏదైతే హైకోర్టు కూడా అరెస్ట్ చేస్తే అప్పుడు చూద్దాంలే అన్నట్టు మాట్లాడిందో, దాన్ని బేస్ చేసుకుని హైకోర్టులో ఒక పిటిషన్ వేయబోతున్నారు. అక్కడ ఏమైనా రిజెక్ట్ అయితే మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా ఖచ్చితంగా పిటిషన్ వేయబోతున్నారు. లాయర్ నిరంజన్ రెడ్డి కనుక రంగంలోకి దిగితే ఖచ్చితంగా mithun reddyకి బెయిల్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా వైసీపీ శ్రేణులు చాలా స్ట్రాంగ్ గా నమ్ముతున్నాయి. అన్నిటికీ మించి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్తున్నారు, అమిత్ షా కలుస్తున్నారు అనేటువంటి వార్తలు వస్తున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డితో పాటు YCP MP, YCP party leader, Jagan కి అత్యంత సన్నిహితమైనటువంటి నిరంజన్ రెడ్డి అని ఈయన కూడా ఉండే అవకాశాలు ఉన్నాయనే వార్తలు విపరీతంగా స్ప్రెడ్ అవుతున్నాయి. నేను ఇందాక అడిగినట్టు ఒకే ఒక మాట అడుగుతున్నా, మీరే నిజంగా జడ్జి అయితే న్యాయస్థానం మీద మనకు నమ్మకం ఉంది, గౌరవం ఉంది, అభిమానం ఉంది. ఇక్కడ ఎవరిని కించపరచడం, ఎవరిని తక్కువ చేయటం కాదు, న్యాయ అధికారులు అందరి మీద మనకు నమ్మకం ఉంది. బట్ ఒకవేళ మీకు అవకాశం వస్తే మీరే జడ్జి అయితే mithun reddyకి బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, ఈ రెండిట్లో ఒకే ఒక మాట కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఏమనుకుంటున్నారో ప్రతి రాజకీయ పార్టీ వ్యక్తులు చూడాలి. మీరు రాజకీయ పార్టీని వదిలేయండి, అసలు ఒక ఓటర్గా కామెంట్ చేయండి.